బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడి హింసాకాండపై నిరసన తెలియజేస్తూ నేడు నెల్లూరు నగరంలోని బీఆర్సీ మైదానం నుండి హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది నెల్లూరు నగరంలోని పీఆర్సీ మైదానం నుండి ప్రదర్శనగా బయలుదేరి హిందీ సంఘాలు గాంధీ బొమ్మ కనకమహల్ ఏసీ సెంటర్ మీదుగా గాంధీ బొమ్మ వద్దకు చేరుకుంది ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది పల్లాటి రామదండు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో నివసిస్తున్న జరుగుతున్న అఘాయిత్యాలను ఖండించారు ఇస్కాన్ సిటీ నిర్వాహకుడు కార్యనిర్వాహకుడు రామకృష్ణదాసుపై పెట్టిన అక్రమ కేసులను తక్షణం బంగ్లా ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు లలిత మహేశ్వర స్వామి పీఠాధిపతి మహేష్ స్వామి మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యంత పేరుగాంచిన ఇస్కాన్ సంస్థకు చెందిన కృష్ణదాస్ పట్ల బంగ్లాదేశ్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మానవ హక్కులను హరిస్తుందని ఆయన విమర్శించారు ఈ ప్రదర్శనలో హిందూ సంఘాల నేతలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు పి సురేంద్ర రెడ్డి కర్ణాటే ఆంజనేయ రెడ్డి కందికట్ల రాజేశ్వరమ్మ మిడతల రమేష్ తదితరులు పాల్గొన్నారు లలిత భరత్ భాగ్య లలిత ఉలిత మహేశ్వరాశ్రమ పేటాధిపతిని సనాతన హిందూ ధర్మానికి ఈరోజు ప్రపంచంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న దమనకాండ అత్యంత హేయమైనటువంటిది సనాతన హిందూ ధర్మానికి ప్రతినిధిగా ఇస్కాన్ అధ్యక్షుడైనటువంటి చిన్వాయి కృష్ణదాస్ వారి చిన్మోయ్ కృష్ణదాస్ గారిని కూడా దొరకకుండా ఆయన్ని కొతముట్టించే ప్రయత్నం సనాతన భారతీయ హైందవ జాతిపై జరిగే దాడిగా మా సాధువులంతా కూడా భావిస్తున్నాం మన సనాతన ధర్మం భారతదేశంలో ఇలా ర్యాలీలు చేస్తుంటే శాంతియుతంగా ఇక్కడే మన వాళ్ళు మన మీదనే ఎన్నో రకాల రాడు జరుగుతున్నాయి ఇక ఇతర దేశాలలో మైనార్టీలుగా జీవిస్తున్న మన జాతికి జరుగుతున్న హేయమైన ఈ దమనకాండని నిరసిస్తూ ఈ యొక్క నిరసనల ద్వారా ఎల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ నిరసనల ద్వారా భారతీయ బీజేపీ గవర్నమెంట్ ద్వారా హెత్తల ద్వారా ఆ యొక్క బంగ్లాదేశ్ లో జరిగే మన హిందువులపై దాడుల్ని హత్యాండు నిరోధించడానికి కావలసిన చర్యల్ని చేపట్టేలాగా మనమంతా కూడా ఇక్కడ నిరసన ర్యాలీని కలెక్టరేట్ వరకు చేసి మన యొక్క శాంతి నిరసన తెలియజేసి గవర్నమెంట్ పరంగా అతి త్వరగా చిన్నబోయ్ కృష్ణదాసుని కాపాడుకోవాలి సనాతన హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి దానికోసం సాధు సంతులు అంతా ఈ రోజున బీజేపీ ఇతర హిందూ ధార్మిక సమైక్య కృషి వల్ల ఇలా ఈ విఆర్సీ గ్రౌండ్స్ నుంచి ర్యాలీగా ఆ యొక్క నిరసనని తెలియజేస్తున్నాం అందరూ కూడా దీనికి సంఘీభావం తెలపాలి సమస్త హిందువులు జాగృత మనకు జరిగే నష్టాలని కష్టాలని తెలియజెప్పుకోవాలి దానికోసం ఇది చేస్తున్నాం జై శ్రీరామ్ మతాకి మీరు పన్నాటి రామదుగా ప్రయాణం చేస్తున్నా ఆర్ఎస్ఎస్ కి నెల్లూరు విభాగం అంటే నెల్లూరు ఒంగోలు జిల్లాలకు విభాగ విభాగం హిందూ బంధువులారా మనకు తెలుసు అక్కడ భారత్ బ్రిటిష్ వాళ్ళ హయాంలో మన హిందువులు ఐక్య ఐకమత్యం లోపించడం వల్ల హిందువుల్లో నాయకత్వం పటిష్టమైన నాయకత్వం లోపించడం వల్ల ్రిటిష్ వాళ్ళు ఒక్కొక్క దేశంగా విభజిస్తూ వచ్చారు ఆఫ్ఘనిస్తాన్ కానీ గాంధార్ దేశం గాంధారి దుర్యోధనుడు తల్లి అనమాట ఆవిడ శ్రీలంక అన్ని విడిపోయాయి మన స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పుడు కూడా అదే పరిస్థితి హిందువుల్లో మన హిందూ భూమిది సనాతన ధర్మం సంస్కృతి పరిపాలించబడాలా మన సధర్మం కాపాడాలనేది ఐక్యత హిందువుల్లో సృఖ వల్ల పటిష్టమైన నాయకత్వం ఐక్యత లేనందువల్ల స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాను భారతదేశం విడిపోయింది హిందుస్థాన్గా సరిపోయిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నారు పాకిస్తాను బంగ్లాదేశ్ రెండు తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ అప్పుడు బంగ్లాదేశ్గా ఆవిర్భించడానికి మన దా భారతదేశం కృషి చేసి సహాయం చేసి వాళ్ళకు బంగ్లాదేశ్ దేశాన్ని వాళ్ళకి ఇప్పించాం అయితే దురదృష్ట స్వాతంత్రం వచ్చినప్పుడు బంగ్లాదేశ్లో సుమారు ఇరవై ఐదు ముప్పై శాతం మంది హిందువులు ఉన్నారు అది క్రమేపా తగ్గిపోయేసి ఇప్పుడు ఎనిమిది పది శాతం మధ్యలో ఉన్నారు అంటే మన దురదృష్టం ఏంటంటే అక్కడ మనం ఇంత సహాయం చేసి భారతదేశానికి స్నేహితంగా ఉంటూ వాళ్ళ అనేక విధంగా బంగ్లాదేశ్ దేశానికి మన భారతదేశం మన ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందిస్తున్నా కూడా దురదృష్ట ఆ ఇస్లాం మెతలో ఉన్న ఫండమెంటలిజం మూర్ఖత్వం అనమాట మేమే ప్రపంచ భక్తాన్ని మేమే ఏలాలా మేము మా స్వాధీనం కావాలా ఇస్లాం భయం కావాలా అనే విధంగా వాళ్ళ అజెండా ఉదయం మొదటిల్చి ఉంది దురదృష్టం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న రాజకీయ రాజకీయ నాయకులు కానీ మన భారతదేశంలో హిందూ నాయకులు కానీ ముఖ్యంగా హిందువులు కూడా అర్థం కావాలి ఇప్పుడు కూడా అర్థం రావడం వల్ల సిక్కు రిజం సిక్కుల రిజం అని సర్వ సర్వధర్మ సమభావం చెప్తున్నారు భారతదేశంలో కానీ ఇక్కడ సర్వధర్మ సమభావం లేదు అంతా కూడా ఇస్లాం మతానికి వాళ్ళు అడిగింది వా వాళ్ళ అన్నీ కూడా వాళ్ళకి అన్ని సాయం చేస్తూ చేస్తూ వస్తున్నాయి ఇక్కడ ఆ ప్రభుత్వాలు కూడా అందువల్ల ఈ పరిస్థితుల్లో హిందువులు ఐక్యం కాకపోతే మన చాలా మన హిందూ ధర్మానికే సంస్కృతి హిందూ జాతికే ఇబ్బంది ఉంది మనకు తెలుసు అంతమంది విడిపోయాం ఆఫ్ఘనిస్తాన్ అని మన స్వాతంత్రం వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ ఉన్న హిందువులు ఇరవై తొమ్మిదిలో హిందువులంతా సుమారు ఆరు లక్షల మంది ఇల్లు వాకిల్లు ఆస్తి పాస్తులు ఉద్యోగాలు వదులుకొని జమ్మూలో ఢిల్లీ వీధుల్లో కాంతి లో పరిస్థితి వచ్చే దౌర్జాన్యం అప్పుడు కూడా మన హిందూ హిందువులో జాగ్రత్త రాలే హిందువుల్లో చాలా మన హిందువులకు ఇబ్బంది ఇబ్బంది దొరుకుతుంది ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు బంగ్లాదేశం జరుగుతుంది కూడా భారతదేశంలో బంగ్లాదేశ్ నుంచి రోగిలు వస్తే వాళ్ళకు ఆహ్వానం పలికి మన జార్ఖండ్ ఎలక్షన్లో ఒక నాయకుడు మాట్లాడు కాంగ్రెస్ నాయకుడు మాట్లాడు మీరు రాండి రాండి మీకు రేజ్లు ఇస్తాము ఓటర్ రక్షిస్తాము మీరు వచ్చే విషయం మాట్లాడుతున్నమాట అంటే వాళ్ళంతా వచ్చి వాళ్ళ వాళ్ళు ఒకటే అనమాట భారతదేశంలో కూడా ఇస్లాం ముస్లిం జనాభా పెరిగి తర్వాత ఇక్కడ కూడా ఇస్లాం రాజ్యం చేయాల అనే అనే అజెండాతో వాళ్ళు పనిచేస్తున్నారు అది వాళ్ళకే స్పష్టంగా ఉంది ఇంకా మన భారతదేశంలో మన హిందువులకు ఇక్కడ రాజకీయ పార్టీలకి అర్థం కావటం వల్ల అందువల్ల రాబోయే రోజుల్లో ఇంకొంత జనాభా పెడితే ఈ శక్తి అనేది హిందువులు మెజార్టీ ఉన్నత కాలమే ఉంటుంది మెజార్టీ కా తగిన మెజార్టీ అంటే యాభై యాభై శాతమే కాదు మనం డెబ్బై కూడా మన భారతదేశంలో హిందువులు ఐక్యత రాకపోతే హిందువులో ఇబ్బంది వస్తుంది అందులో బంగ్లాదేశ్ లో జమ్మూ కాశ్మీర్లో జరిగింది బంగ్లాదేశ్ జరిగింది హైదరాబాద్ పాత బస్తిలో అనేక దేవాలయాలు ఉన్నాయి దేవాలయాన్ని మూతబెట్టి దీపారాధన దీపరాలు చేసే పరిస్థితులు లేవు అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో కూడా మన ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ మనందరూ ఈ కార్యక్రమం ఎందుకు ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే బంగ్లాదేశ్ లో జరిగిన చిమ్మాయి కృష్ణదాస్ గారి అరెస్ట్ కి సంబంధించి మనందరూ ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది ఆ ప్రొసీజర్ లో భాగంగా ఆయనకి బెయిల్ వేయడానికి రామేంద్ర రాయ్ అనే అడ్వకేట్ ముందుకు వస్తే కనీసం వారిని వారిని కూడా బతుక బంగ్లాదేశ్ ఉగ్రవాదులు దాన్ని కూడా విపరీతంగా కొట్టి ఆయన ఈ రోజు ఐసీయూలో ఉన్నారు ఈ రోజు కృష్ణదాస్ మన చిన్మయ్య కృష్ణదాస్ గారు బయటికి రావడానికి ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియని పరిస్థితి అందుకే దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఐక్యతతో కుల మతాలకు అతీతంగా హిందూ బంధువుల ఏకమై అందరం కూడా ఒక తాటి మీద నిలబడాలని ఈ విధంగా ఈ వేదిక నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను జై శ్రీరామ్ జై